పరం ప్రగతి కృషి వికాస్ యోజన అనే పథకం కింద సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలకి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా, తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం తినే ఫుడ్డు, ఆహారం మొత్తం కూడా పొల్యూట్ అయిపోయింది. మనం వాడుతున్న సింథటిక్ కెమికల్స్ వల్ల, కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల, కెమికల్ పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ అధిక మోతాదులో వాడుతున్న రసాయనిక ఎరువుల వల్ల ఆహారం మొత్తం కూడా పొల్యూట్ అయిపోవడం వల్ల ఆర్గానిక్ వ్యవసాయమే మేలు అని చెప్పేసి గవర్నమెంట్ గట్టిగా నమ్ముతుంది. కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న వారి రైతులందరికీ కూడా సపోర్టుగా నిలబడడం కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారాగా ఏ రైతులైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారో ఆ రైతులందరికీ కూడా ఎంపవర్మెంట్ చేయడం కోసం అని చెప్పేసి ఈ పరం ప్రగతి కృషి వికాస్ యోజన అనే పథకం ద్వారా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రైతులందరికీ కూడా మేలు జరగ మేలు చేయాలని చెప్పేసి ఈ స్కీమ్ని తయారు చేయడం జరిగింది. ఈ పరం ప్రగతి కృషి వికాస్ యోజన పథకాన్ని మనం తీసుకోవాలంటే కంప్లీట్గా ఇది ఓన్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులకు మాత్రమే ఇది వర్తిస్తుందండి. ఒక ప యాభై మంది రైతులు గ్రూప్గా ఫామ్ అయ్యి యాభై ఎకరాలని గనక ఒక వెంచర్ లాగా ఒక గ్రూప్గా తయారైపోయి ఏదైనా ఒక పంటని సెలెక్ట్ చేసుకుని ఆ యాభై ఎకరాల్లో కూడా అదే పంటని ఆర్గానిక్ మెథడ్లో గనక పండించినట్లయితే వాళ్ళందరికీ కూడా ఒక ఎకరానికి ఒక సీజన్కి ఒక ఒక సీజన్కి ఇరవై వేల రూపాయల చొప్పున ఒక ఎకరానికి, ఒక రైతుకి ఒక ఎకరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఈ సబ్సిడీ అనేది వీళ్ళకి ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆర్గానిక్ సర్టిఫికేషన్ చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చా ఎటువంటి ఫీజును కూడా తీసుకోకోకుండా ఫ్రీగానే సర్టిఫికేషన్ ప్రాసెస్ను కూడా కంప్లీట్ చేసి ఇస్తుంది. అదేవిధంగా రైతులందరూ కూడా మార్కెటింగ్ చేసుకునే విధంగా ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి వచ్చిన ప్రొడ్యూస్ ఏదైతే ఉందో అది వాళ్ళే నేరుగా అమ్ముకోవడానికి కూడా కొన్ని ప్లాట్ఫామ్స్ను కూడా క్రియేట్ చేసి ఉన్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇదే స్కీమ్కి అంతకుముందు ఒక పేరు ఉండేదండి, నేషనల్ అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ స్కీమ్, అంటే క్రాప్ ఇన్సూరెన్స్ అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ క్రాప్ ఇన్సూ ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఇదొక స్కీమ్ అండి. ఈ స్కీమ్లో మనం ఏం చేయాలంటే, ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళకు ఒక ఎకరం పొలం ఉంది. ఆ ఎకరం పొలం చేస్తున్న క్రమంలో చాలామంది రైతులు వరదలు రావడం వల్ల కావచ్చు, ఫ్ల ఫ్లడ్స్ రావడం వల్ల కావచ్చు, ఎక్కువ వర్షపాతం నమోదవడం వల్ల కావచ్చు, లేదా కొత్త రకం వ్యాధులు రావడం వల్ల కావచ్చు, కొత్త రకం పురుగు రావడం వల్ల కావచ్చు, కంప్లీట్గా డ్యామేజ్ అనేది, క్రాప్ డ్యామేజ్ అనేది చాలా వరకు జరుగుతూనే ఉన్నది. ఎంతోమంది రైతులు నష్టపోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అట్లాంటి రైతులందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనం గట్టిగా కూడా చెప్పుకోవచ్చు. దీన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలంటే, ఏ ఏ క్రాప్ అయితే మనం తీసుకుంటున్నామో ఆ క్రాప్ని మనం మీ సేవలో కావచ్చు, లేదా వాలంటరీ వ్యవస్థ ద్వారా కావచ్చు, లేదా జిల్లా వ్యవసాయ శాఖాధికారితో కావచ్చు మనం ముందుగానే నమోదు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఒక ఎకరాన్ని పండించడానికి అయ్యే ఖర్చు ఎంత అయితే ఉంటుందో దాంట్లో ఖరీఫ్ సీజన్లోకి వచ్చేపాటికైతేనేమో రెండు శాతాన్ని ప్రీమియాన్ని మనం పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రబీ పంటల్లోకి వచ్చేపాటికి ఒకటి పాయింట్ ఐదు శాతాన్ని ప్రీమియాన్ని మనం పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా యాన్యువల్ క్రాప్స్ అయితే కనుక అంటే మామిడి తోటలు కావచ్చు, హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు, ఏవి పూల తోటలు కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇట్లాంటి వాటికి వచ్చేపాటికి అధికంగా ఐదు శాతం ప్రీమియాన్ని మనము కట్టినట్లయితే కనుక మనకు ఏదైతే పంట నష్టం అనేది జరుగుతుందో ప్రీమియం కట్టిన ప్రతి ఒక్కరికి కూడా పంట మనం తీసుకోవడానికి ఎంతైతే ఖర్చు టోటల్గా వస్తుందో ఆ ఖర్చులో తొంభై శాతం అధికంగా తొంభై శాతం పెట్టుబడిని అయితే మనకి ఆ ఇన్సూరెన్స్ ద్వారా మనం రీకలెక్ట్ అనేది చేసుకోవచ్చు. ఒక ఎకరం అంతకు మించి ఎన్ని ఎకరాలకైనా కానీ మనం ఈ స్కీమ్ని మనం తీసుకోవచ్చు. ఈ స్కీమ్లో మనం జాయిన్ అవ్వాలంటే జిల్లా వ్యవసాయ అధికారి కనుక మనకు ఒక అప్లికేషన్ ఫామ్ని కనుక మనం చేసినట్లయితే తొంభై శాతం మనకి క్రాప్ ఇన్సూరెన్స్ అనేది బెనిఫిట్ పొందుకోవచ్చు రైతులు అనేవాళ్ళు.